K C R నీకు పదవి ఎందుకు? పదమూడు నెలల్లో ఒక్కరోజైనా అసెంబ్లీకి వచ్చావా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడి హోదా అవసరమా? ఫామ్ హౌస్ గడి నుంచి పరిపాలిస్తామంటే కుదరదు. పదేళ్లలో ఒక్కరికైనా రేషన్ కార్డు ఇచ్చారా? మా పాలనలో ప్రజలే రాజులు, పాలకులు వారి వద్దకే సీఎం మొదలు అధికారుల వరకు పదవులు దోచుకోవడంలో కేసీఆర్తో మేం పోటీ పడబోం. చంద్రవంచ సభలో సీఎం రేవంత్ రెడ్డి నాలుగు పథకాలు ప్రారంభమంటూ ఇక ఈ నాలుగు పథకాల గురించి మనం ఇక ఎంతైనా మాట్లాడుకోవచ్చు. రాస్తే రామాయణం, చెప్తే భాగవతం. ఈ నాలుగు పథకాల ముచ్చట. కొత్తగా నలభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు, నేటి నుంచి రైతుల ఖాతాల్లోకి rythu bharosa డబ్బులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారులకు సైతం మార్చి ముప్పై ఒకటి నాటికి ఇందిరమ్మ ఇండ్లు అని సీఎం చెప్పినట్టుగా నిన్న మనం చూసినాం అందరం కూడా. ఇక్కడ చూడండి, అసెంబ్లీకి రాని కేసీఆర్కు ప్రతిపక్ష హోదా ఎందుకని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఓకే, ఈ ప్రశ్న మీరు బరాబర్ వేసిండ్రు. ఈ ప్రశ్న మీరు కాదు మేము అడగాలి. ప్రతిపక్ష నాయకుడి హోదాలో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చింది మేము, పబ్లిక్. మీరు పాలక పక్షంలో ఉన్నారు, మిమ్మల్ని గెలిపించి పక్కకు పెట్టినాం, మీరు అక్కడ ఉన్నారు. మీరు గెలిచి మీరు పనిచేసే పనిలో మీరు ఉండాలి, అడిగే పనిలో వాళ్ళు ఉండాలి. నీకు అడిగిపించుకోవాలని గంత అత్యుత్సాహం ఉంటే అడిగే టైం వస్తుంది, బరబ్బర్ అడుగుతారు. కానీ ఇప్పుడు జర్నలిస్టులు, రైతులు, ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్నలకే ప్రభుత్వం దగ్గర సమాధానాలు లేవు. ప్రతిపక్ష నాయకుడు బయటకు వచ్చి ప్రతిపక్ష హోదాల అసెంబ్లీలో అడిగితే మీరు సమాధానం చెప్పగలుగుతారా అనేది ఒకటైతే, ఇక ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఆయన కూడా పదేళ్ళు అవకాశం ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలు, మరి ఈ ఒక్కసారికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా పోయి మాట్లాడాలని తనకు కూడా ఉండాలి. జీతం తీసుకుంటున్నందుకు జీతం తీసుకుంటున్నందుకు ఆయన కూడా ఆ కొంత ఆ సోయి కూడా ఉండాలి. నేను ఈ పాత్ర అయినా పోషించాలనేది గుర్తు రావాలి. కానీ కొంతమంది అన్న ఇంకో సంవత్సరం అయినాక వస్తాడు, టైంకి వస్తాడు, రెండేళ్ళైనాక వస్తాడు, మూడేళ్ళైనాక వస్తాడు, దానికోసం ఇస్తలేరు కదా. క్యాబినెట్ ర్యాంకు ప్రతిపక్ష హోదా దానికోసం ఇయ్యలేదు కదా. అందుకే ఈయన అడిగిన ప్రశ్న బరాబరే, కానీ ఫస్ట్ మన సీటుకు జాగ్రత్తగా చూసుకో అంతే. ఆయన బయటకు వస్తే నీ సీటుకి ఎసరైతుంది నాయన, నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు, పిలిచి తనిపించుకున్నట్టు అవుతుంది, ఒట్టిగానే ఒట్టిగా పిలిచి తనిపించుకున్నట్టు అవుతుంది. నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, కేసీఆర్ని రెచ్చగొట్టద్దు. నువ్వేం పని చేయాలనుకుంటున్నావో పని చేసుకో, బ్రహ్మాండంగా ప్రజలని ప్రజలకు మెచ్చే రకంగా, ప్రజలు మెచ్చే రకంగా పరిపాలన కొనసాగించుకో తప్ప నువ్వు పనిచేయంగా కాళ్ళ కట్టబెట్టించుకోవాలని బాగా షోకున్నట్టుంది, ఎన్నడో ఒకనాడు దెబ్బతింటావు సుమా. ఇది మాత్రం తెలంగాణ సమాజం అంతా నీకు చెప్తా ఉన్నది. కేసీఆర్ లాంటోడు బయటకు వస్తే అనవసరంగా కొరివితో తలగొక్కున్నట్టు అయితే తప్ప ఇంకొకటి ఏమీ కాదు. ఇక ఆయన రెచ్చగొడితే రెచ్చిపోయే విధానము ఉద్యమంలోనే చూసినాం మనమంతా. తెలంగాణ ఉద్యమంలోనే ఆయన ఏ స్థాయికైనా తీసుకుపోగలుగుతాడు, ఏ రేంజ్కైనా మనల్ని అంతగానం ఉత్ప్రేరం ఉత్ప్రేరకంలాగా పనిచేయగలుగుతాడు. అట్లాంటి పర్సన్ని పట్టుకొని నువ్వు రా నువ్వు రా నువ్వు రా అని చెప్పి బాగా షోకుతో నేను పిలుస్తూ ఉన్నాడు. సరే, హోదా ఎందుకని అంటే అన్నవేమో కానీ మీకు ఇచ్చిన హోదా మీరు ఎంత ఎలగబెడుతున్నారో ఫస్ట్ మనది చేసుకోవాలి, ఫస్ట్ మనది క్లారిటీ తీసుకోవాలి. ఇక్కడ ఆయన చెప్పేది ఏంటంటే, ఇగో అసెంబ్లీకి రాని kcrకు ప్రతిపక్ష హోదా ఎందుకు? ఇక ఇది ఈ ముచ్చట, ఇది రాజకీయ విమర్శ, ఇది మనకు పెద్దగా అవసరం లేని విమర్శ. అది వాళ్ళు చేసుకుంటారు, వీళ్ళు ఏదైనా కౌంటర్ ఇచ్చుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, ఇగో ఆరు గ్యారంటీల అమలు, ఫామ్ హౌస్లు గడిలకు పరిమితమైతే ప్రజలు ఏమాత్రం సహించరని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెల ప్రత్యేక తెలంగాణ అట్లా జరిగింది కాబట్టే, దాని కథ అయిపోయింది కాబట్టే, దాని లొల్లి ఒడిసింది కాబట్టే ఇలా మీరున్నారు అధికారంలో. kcr ఫామ్ హౌస్లోనే ఉండి పరిపాలిస్తుండనే, kcr కుటుంబ పాలననే పక్కకు పెట్టినాం అనేది మీ అందరికీ తెలుసు. కాబట్టే మీకు అవకాశం ఇచ్చినాం. ఇలా మీరు మీ పని చేయాల్సింది పోయి పక్కన పని చేస్తా అంటే ఎట్లా? పక్కన పక్కన పని నీకు ఎందుకు అసలు? అది మేము అడుగుతాం కదా, ప్రజలు ఉన్నారు కదా అడగడానికి. ఆ బాధ్యత మీది కాదు కదా, ప్రతిపక్ష హోదా ఇచ్చింది మీరు కాదు కదా, మేము కదా. మీరు పాలకపక్షంలో మీరున్నారు, మీకు ఈ హోదా ఇచ్చింది మేమే, ప్రతిపక్ష హోదా ఇచ్చింది మేమే. సో ప్రజలమే అడుగుతాం కదా అని ప్రజలు అంటా ఉన్నారు. ప్రజలు అడిగే సందర్భం వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా kcr ఏం సమాధానం చెప్పుకుంటాడో చెప్పుకుంటాడు.